హాయ్ అండి, నమస్తే. మేము MLC duty సూర్యాపేటకి నియమించబడిన సిబ్బంది అండి. ఆల్ స్టాఫ్ అందరూ కూడా మరి భోజనం చేస్తున్నాండి. మాకు ఇంకో కొద్ది గంటల్లో మరి మేము మీ బస్సులలో వాళ్ళకి సెక్యూరిటీగా వెళ్ళడం జరుగుతుంది. మేము మధ్యాహ్నం సమయం కాబట్టి మరి అన్నం తిని మరి బయలుదేరాలని చెప్పారు ఇక్కడ పై అధికారులందరూ కూడా. రెడీగా ఉన్న సిబ్బంది, జిల్లా యంత్రాంగం మొత్తం వచ్చారండి. ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ మరి ఉన్నారు. వాళ్ళు కూడా మరి భోజనం సమయం కాబట్టి తింటారు. మరి చూడండి, మా ఎంప్లాయీస్ యొక్క విధి నిర్వహణలో ఇది ఒక భాగం. భోజనం విరామం సమయం కాబట్టి ఇక్కడ చేసుకున్న గంటలో మళ్ళీ మేమందరం బస్సులో ఎక్కాలి. మా పోలీసు యంత్రాంగం, అందరం యంత్రాంగం, మిగతా అందరు సిబ్బంది కూడా మరి వెళ్ళడానికి రెడీగా ఉండి. చూడండి సూర్యాపేట. ఇప్పుడు మొత్తం తీసి అందరం. కింద చూడు, ఇట్లా, కింద ఇట్లా. ఇట్లా, అట్లా, అట్లా కనబడు, అట్లా. భోజనం చేసి అందరూ మంచిగా ఉంటారు.
అన్న, నమస్తే.
వాటర్ దిగు, ఫుల్ వాటర్ పెట్టు, మంచిగా. Full water, super. ఇటు, ఇటు, వాటర్ దిగు.
కౌంటర్ ఏం చూడరా? పానీ కూడా काय मणी
భోజనం బాగుందండి, సూపర్ భోజనం, ఎక్సలెంట్, సూపర్.
వెంకన్న సారు మాకు ఇన్ఛార్జ్, డ్యూటీ ఇన్ఛార్జ్. మీరు పప్పు రాసుకున్నారు, మీరు చేతికి కడుక్కొని రండి.
హాయ్ నాగరాజ్, అయిందా భోజనం అయిందా? డ్యూటీ ఎక్కడ పడుతుంది?
డ్యూటీ అనంతగిరి.
అనంతగిరా? ఓకే, మనోళ్ళందరూ అన్న, అయిందా భోజనం చేయడం అయిందా? నాది అయిపోయిందా? నాది కోదాడ పడుతుంది. CC Reddy స్కూల్ కోదాడ దా.
అందరూ ఆఫీసర్లు అందరూ భోజనం చేస్తారు మంచిగా ప్రశాంతంగా. ఎన్నికల డ్యూటీకి సమాయత్తమవుతున్న పోలీస్ యంత్రాంగం, ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా మరి ఇక్కడ రావడం జరిగింది. నరహరి అన్న జమదార్ వేసుకుని నమస్తే సీనన్న. ఇద్దరు హెడ్ కానిస్టేబుల్, ఇద్దరు మిత్రులు కలిసిన వేళ ఎన్నికల సమయం డ్యూటీలో అందరూ భోజనాలు చేస్తారు హడావుడిగా. కొద్ది గంటల్లో మరి అక్కడ డ్యూటీకి. హాయ్ ఉపేందర్, బురి ఉపేందర్, బాగున్నా? మా పోలీస్ సిబ్బంది మిత్రులందరూ కూడా తింటారు. మరి మిగతా శాఖల అధికారులు కూడా భోజనం చేస్తారు మంచిగా. మంచి కమ్మటి భోజనం పెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అన్న నమస్తే బుచ్చన్న, బాగున్నా? అన్న నమస్తే, బాగానా? ఏ డ్యూటీ ఎక్కడ పడుతుంది?
ఎలక్షన్ డ్యూటీకి వచ్చిన, మునగాల, నడిగూడెం.
మునగాల పడుతుంది. నీది నిరంజన్ ఎక్కడ పడుతుంది? నీది ఎక్కడ పడుతుంది? మంచిర్యాల. Okay, okay. Hi Nagaraj, ఎటు పోతుంది నాగరాజ్? అలా కూర్చుండ్రా? క్యాంటీన్ అది బాగుందిగా, చూద్దాం దా, క్యాంటీన్ చూద్దాం దా. మన పోలీసు మిత్రులు కూర్చోండి అందులో క్యాంటీన్లో. హాయ్ ఫ్రెండ్స్, అన్నం తినరా? ఎడిపోయిన ఇందాక నిన్ను అడిగితే నువ్వు ఊరికి ఊరికి నువ్వు అప్పుడు నీకోసం నేను చూస్తున్నా. Hi Seenu, how are you Seenu? బాగున్నా సీను? అయిందా భోజనం అయిందా? నీదండి రషీద్ గారు? నీదేందా వీరస్వామి గారు? నమస్తే. బాగానా? ఎప్పుడు ఫోన్ గెలకటమేనా, మాట్లాడవా దోస్తులతోటి? Hi Seenu. ఎంత మా పోలీసు మిత్రులు అనమాట, పోలీసు బృందం. ఎంత మా పోలీసు బృందం అనమాట. సీను కోదాడ్. మా వాళ్ళ క్యాంటీన్లో మంచిగా టీ తాగుతారు అనమాట, రెస్ట్ టైం కాబట్టి. ఓకే.